ఉంటున్నారు కానీ బేసిక్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయట్లేదు. ఒక రేకుల షెడ్ లేదు, బండి ఎండలోనే ఉంటుంది, బండికి ఏమైనా డ్యామేజ్ అయినా వీళ్ళు మాకు రెస్పాన్సిబిలిటీ లేదంటున్నారు. వెళ్ళిపోయేటప్పుడు వచ్చేటప్పుడు మనీ పే చేశారా లేదా అనేది చెక్ చేస్తున్నారు కానీ బండికి బేసిక్ ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేయట్లేదు. బేసిక్ ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తే మేము మనీ పే చేయడానికి రెడీగా ఉన్నాం.
ఓకే, చెప్పండి. ఎల్ఎన్టీ సంస్థ ఆగస్టు 13వ తేదీ నుండి ఇక్కడ పార్కింగ్ ఛార్జెస్ కలెక్ట్ చేయాలని హోర్డింగ్స్ పెట్టింది. ఆ తేదీ నుండి కూడా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. పార్కింగ్ ఛార్జెస్ అనేది ఇప్పటివరకు లేవు. ఎన్నో 2 సంవత్సరాల నుండి నేను ఇక్కడే కార్ పార్కింగ్ చేస్తున్నాను. నేను పీర్జాదిగూడ నుండి వస్తాను, ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకుని మాదాపూర్ వెళ్తాను. ఇప్పటివరకు లేని ఛార్జెస్ ఇప్పుడు ఎందుకని అప్పటి నుండి ప్రశ్నిస్తున్నాము. అండ్ అఫీషియల్ మెయిల్స్ కూడా పంపిస్తున్నాము. They are not responding to any of our emails. They have responded to the emails by stating that okay, ఈ ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు please contact to the contractor who is already approved to collect the parking fees అని రెస్పాండ్ అయ్యారు. దాని బేసిస్ మీద నేను మళ్ళీ రెస్పాండ్ అయ్యాను. మీరు పార్కింగ్ కలెక్ట్ చేసుకోవడానికి గవర్నమెంట్ దగ్గర నుండి ఏవేవి అప్రూవల్స్ తీసుకున్నారో అవి నాకు పంపించండి. And at the same time A discretionary powers మీద మీరు ఈ ఛార్జెస్ అనేది ఫిక్స్ చేశారు? 70 రూపాయలు కానివ్వండి, 125 రూపాయలు కానివ్వండి, 25 రూపాయలు కానివ్వండి, మీరు స్వచ్ఛందంగా కాకుండా మీరు ఆల్రెడీ పార్కింగ్ ఫీజ్ రిలేటెడ్గా ఛార్జెస్ ఈ ట్రావెలింగ్ ఛార్జెస్లో కలిసి ఉంటాయి కదా, అలా కాకుండా మళ్ళీ సపరేట్గా కలెక్ట్ చేస్తున్నారంటే మీరు అన్సొలిసిటెడ్గా మీరు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము కాబట్టి మేము కలెక్ట్ చేసుకోవాలని చెప్పడం అనేది కరెక్ట్ కాదు అని మేము ఈమెయిల్స్ పంపించాను నేను. But they are not at all responding any of our emails. Moreover ఆ ఈమెయిల్స్ రెస్పాండ్ అవ్వకపోగా ఏ గవర్నమెంట్ దగ్గర నుండి ఏ అప్రూవల్స్ వచ్చాయి, లేదంటే మీరు ఈ ఛార్జెస్ ఆక్షన్స్లో ఎవరెవరు ఏ వెండర్స్ పాల్గొన్నారు, ఈ ఛార్జెస్ ఏ బేసిస్ మీద ఫిక్స్ చేశారు, అండ్ అమౌంట్ ఎంత కలెక్ట్ చేస్తున్నారు, ఆ అమౌంట్లు కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసిన దానికి ఎంత వస్తున్నాయి, మీకు ప్రాఫిట్ ఓరియంటెడ్ ప్రాఫిట్ మోటివ్తో కాకుండా మీరు స్వచ్ఛందంగా ముందరకు వచ్చి మేము ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము, ఇబ్బంది అవుతుంది అనేది మీరు చెప్పుకుంటూ ఇలా ప్రాఫిట్ మోటివ్ అజెండా అదే పెట్టుకొని మీరు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదనేది నేను మెయిల్స్ పంపించినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇది ఆగస్ట్ నుండి నా దగ్గర ఈమెయిల్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు వాళ్ళు ప్రొపగండా ఏం చేస్తున్నారంటే, లేదు మేము ఆల్రెడీ ఇంటిమేట్ చేశాము and we have taken feedback from the passengers అని చెప్తున్నారు. Not even a single feedback they have taken from any of the passengers. If at all they have taken any of the feedback, they would have not resisted or otherwise they would have not hesitated to give all the information on the official emails. The main purpose of this parking facility is to just gain some amount of money with the allegation of okay మేము ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము, ఇవన్నీ మేము చేస్తున్నందుకు మాకు ఛార్జెస్ కావాలి, ఇదే మోటివ్ ఉంది. కానీ వాళ్ళ దగ్గర మాత్రము కంపల్సరీగా ఏదో సర్వీస్ మోటివ్ కాకుండా ప్రాఫిట్ మోటివ్, గెయిన్ మోటివ్ మాత్రమే ఉంది. ఇదంతా లూటింగ్. అసలు గవర్నమెంట్ ఎప్పుడైనా సరే మన ప్రైవేట్ కాంప్లెక్స్ కట్టాలన్నా లేదంటే సినిమా హాల్ కట్టాలన్నా ఆ ప్రైవేట్ ప్రాపర్టీస్ దగ్గర కూడా వాళ్ళు పార్కింగ్ ఏరియా అలాట్ చేసిన తర్వాతనే, అలాంటి నోటిఫికేషన్ ద్వారా ఇష్యూ చేసి పార్కింగ్ ఏరియా అలాట్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి అప్రూవల్స్ ఇస్తారు. అట్లాంటిది ప్యాసింజర్స్ డైలీ బేసిస్ మీద రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు, అలా కాకుండా ఏదో ఒకసారి వస్తారు, ఎప్పుడు మళ్ళీ 2 సంవత్సరాలకు లేదంటే 5 నెలలకు అట్లా వస్తారు అనేది కాకుండా రెగ్యులర్గా ప్యాసింజర్స్ మెట్రో యూజ్ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర డైలీ టికెట్ చూసేసి ఓకే టికెట్ తీసుకున్న వాళ్ళకు ఈ ఛార్జెస్ లేవు, టికెట్ తీసుకోకుండా ఓకే ఇక్కడ పార్కింగ్ కోసం మాత్రమే పార్కింగ్ చేసి అలా వెళ్ళిపోయే వాళ్ళకు ఇట్లాంటి ఛార్జెస్ ఉంటాయి. ఇట్లాంటి ఆలోచన లేకుండా ఓన్లీ ఈవెన్ ప్యాసింజర్స్ కూడా ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా పార్కింగ్ ఫీజు కలెక్ట్ చేయాలి అనే దురుద్దేశంతో ఓన్లీ ప్రాఫిట్ మోటివ్తో ఇదంతా చేస్తున్నారు. ఇది మేము ఆగస్ట్ నుండి నేను అఫీషియల్ ఈమెయిల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఓన్లీ అసలు ఒక లక్ష, ఒక 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టారంటే వాళ్లకు నెలసరిన ఆల్మోస్ట్ ఆల్ 30 లక్షలు 25 లక్షలు మినిమం టు మినిమం ఇక్కడ వస్తుంది. అండ్ that మేము ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత పార్కింగ్ చేసి మేము ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత కావాలని ఎవరైతే రెసిస్ట్ చేస్తున్నారో, లేదు పేమెంట్ చేయడము మాకు ఇబ్బంది అవుతుంది, ఇలా కలెక్ట్ చేయకూడదని ఎవరైతే చెప్తున్నామో వాళ్ళ వెహికల్స్లో నుండి గాలి తీసేయడము లేదంటే పెట్రోల్ తీసేసుకోవడము ఇట్లాంటివి చర్యలు తీసుకుంటున్నారు. అసలు ఏ ఒక్కటి కూడా they are not following the proper provisions of the law and they are against the law. This is not at all acceptable. Surely it has to be condemned. Yeah, this is what my submission is.